హాయ్ అండి, అందరికీ నమస్తే. పూజలో ఏ చిన్న తప్పు జరగకుండా సింపుల్గా వినాయక పూజ ఇలా చేయండి. విఘ్నాలను తొలగించి సకల శుభాలను అందించే గణపతిని భాద్రపద శుద్ధ చవితి రోజున పూజించడం యుగయుగాలుగా ఆనవాయితీగా వస్తోంది. గణపతి పూజలో ఎప్పుడు చిన్న పొరపాటు కూడా జరగకూడదని అంటారు. మరి శాస్త్రోక్తంగా వినాయక చవితి పూజను సింపుల్గా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. వినాయక చవితి రోజున ప్రాతకాలమే లేచి ఇంటిని శుభ్రం చేయాలి. తర్వాత తలంటు స్నానం చేసి నూతన వస్త్రాలను ధరించాలి. ఇంటి గుమ్మానికి మామిడాకులు తోరణాలు కట్టాలి. పూలమాలలతో ఇంటిని అలంకరించాలి. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయాలి. ఓ పీటకు పసుపు రాసి ఇంటికి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర దిక్కులో ఉంచాలి. ఓ పళ్ళెంలో బియ్యం పోసి వాటిపై తామరాకును ఉంచుకోవాలి. మట్టి గణపతిని తామరాకుపై ప్రతిష్ఠించుకోవాలి. పాలవెల్లికి పసుపు కుంకుమలు రాసి రకరకాల పండ్లతో పాలవెల్లిని అలంకరించుకొని వినాయకుని శిరస్సుపై పందిరిలాగా వచ్చేలా అమర్చుకోవాలి. వినాయకునికి మండపానికి నలువైపులా అరటి పిలకను అమర్చుకోవాలి. వెండి, రాగి లేదా ఇత్తడి పాత్రను తీసుకొని పసుపు రాసి అందులో గంగాజలం, నీళ్లు పోసి పైన టెంకాయ, జాకెట్ ముక్క ఉంచి కలశం ఏర్పాటు చేయాలి. దీపారాధన చేసి అగరుబత్తీలు వెలిగించాలి. అనంతరం ఆచమనం, ప్రాణాయామం చేసి పూజను మొదలుపెట్టుకోవాలి. ముందుగా కలశంలోకి సమస్త నదీ జలాలను ఆవాహన చేసి జలంలో అక్షంతలు వేసి మామిడాకుతో 3 సార్లు తిప్పుతూ కలశ పూజను చేసుకోవాలి. ఒక తమలపాకులో పసుపు గణపతిని చేసుకుని గణేష షోడశనామాలతో పూజించి బెల్లం, అరటిపండు నివేదించి హారతివ్వాలి. తర్వాత ఇప్పుడు వినాయకుని విగ్రహానికి షోడోపచార పూజలు చేయాలి. ముందుగా స్వామిని ఆహ్వానించి ఆచమనమిచ్చి పంచామృత స్నానం చేయించి నూతన వస్త్రయుగ్మం, యజ్ఞోపవీతం సమర్పించి అదాంగ పూజ చేయాలి. తర్వాత పువ్వులు అక్షంతలు వేసి అష్టోత్తర శతనామాలతో స్వామిని అర్చించాలి. తరువాత 21 రకాల పత్రితో శాస్త్రోక్తంగా పత్రి పూజను నిర్వహించాలి. ధూపదీప దర్శనం అనంతరం వినాయకునికి ధూపం వేసి దీపం దర్శింపచేయాలి. ఇప్పుడు మహానైవేద్యాన్ని సమర్పించాలి. పిండి వంటలలో ముఖ్యంగా ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలు ఉండాలి. చివరగా దక్షిణ తాంబూలాదులు సమర్పించి మంగళహారతులు ఇవ్వాలి. అనంతరం వినాయక చవితి వ్రతకథను చదువుకొని అక్షంతలు వేసుకోవాలి. వినాయకుని సమక్షంలో గింజలు తీయాలి. సాయంత్రం పునఃపూజ చేసి వినాయకుని కొంచెం పక్కకు జరిపి ఉంచుకుంటే పక్క రోజు నిమజ్జనం చేసుకోవచ్చు. కొంతమంది 3, 5, 7 లేదా 9 రోజుల పాటు వినాయకుని పూజించి 10వ రోజు నిమజ్జనం చేస్తారు. అది వారి ఇంటి ఆనవాయితీని అనుసరించి ఉంటుంది. ఈ విధంగా శాస్త్రోక్తంగా ఎవరైతే గణనాథుని అర్చించి పూజిస్తారో వారికి జీవితంలో తలపెట్టిన పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఉండకుండా సకల శుభాలు చేకూరుతాయి. Thanks for watching.